హైదరాబాద్ హెచ్ఐసీసీలో రెండు రోజుల పాటు జరిగిన బయో ఏషియా సదస్సు విజయవంతంగా ముగిసింది మార్పునకు ఉత్పేరకం అనే నినాదంతో నిర్వహించిన ఈ సదస్సులో అంతర్జాతీయ లైఫ్ సైన్సెస్ ఫార్మా కంపెనీలతో ప్రభుత్వం పలు అవగాహన ఒప్పందాలు కుదుర్చుకుంది ఐదు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులతో ఏర్పాటు చేసిన ఫార్మా కంపెనీల వల్ల పదివేలకు పైగా కొత్త ఉద్యోగాలు రానున్నాయి పదకొండు కొత్త కంపెనీలు గ్రీన్ ఫార్మాసిటీలో నెలకొననున్నాయి దేశ విదేశాలకు చెందిన నాలుగు వేల మంది ప్రతినిధులు సదస్సుకు హాజరయ్యారు ఫార్మా రంగంలో పరిశోధనలు ఎదురవుతున్న సవా సవాళ్లు పరిష్కరించాల్సిన అంశాలపై వంద మంది నిపుణులు చర్చించారు కంపెనీలు అంకుర పరిశ్రమల మధ్య రెండు వందలకు పైగా సమావేశాలు జరిగాయి మేము ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ కొని డెవలప్ చేశాము ఒక వన్ ఆఫ్ ద ప్రొడక్ట్ ఏంటంటే రీయూజబుల్ నోట్బుక్ దీన్ని మీరు ఒకసారి రాసుకున్న తర్వాత బుక్లో మీకు మినిట్స్ ఆఫ్ మీటింగ్ కానీ ఆర్ కంటెంట్ కానీ రాసుకొని మీరు అగైన్ అరేస్ చేసుకోవచ్చు దాన్ని తర్వాత ఎవ్రీ టైం ఒకసారి రాసిన తర్వాత ఒక పేజ్ని హండ్రెడ్ టైమ్స్ అట్లా మీరు యూస్ చేసుకోవచ్చు ప్లస్ మీరు రాసుకున్న కంటెంట్ని చాలాసార్లు మనం ఏం చేస్తాం మళ్ళీ వెళ్ళి కంప్యూటర్ దగ్గర టైప్ చేసుకుంటాం అలా కాకుండా మనం ఒక యాప్ డెవలప్ చేస్తాం యాప్తో వెళ్ళి ఇలా స్కాన్ చేయంగానే మన యాప్ పెట్టి ఈ కంటెంట్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసి మీకు వర్డ్ డాక్యుమెంట్లు కావాలా ఎక్కడ కావాలనేది ఆటోమేటిక్గా వెళ్ళి స్టోర్ చేస్తుంది మీ క్లౌడ్ సిస్టమ్లో అదే కాదు మీరు మినిట్స్ ఒక టాస్క్లు ఉన్నాయి బయోషాక్ వచ్చారు ఇప్పుడు కాన్ఫరెన్స్ ఉంది మనకి ఈ మీటింగ్స్ అన్నీ కూడా మీరు నోట్ చేసుకొని దీంట్లో స్కాన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ మీ మొబైల్లో టాస్క్ లిస్ట్లోకి వెళ్ళి సేవ్ అయిపోతుంది మీకు రిమైండర్స్ ఇస్తుంది సో ఈ మాన్యువల్ వర్క్ అంతా కూడా అవాయిడ్ అవుతుంది ప్లస్ సస్టైనబిలిటీ కింద మన ట్రీస్ని ప్లాంట్స్ని మనం సేవ్ చేయగలుగుతాం నవ్వు ద ఫ్యూచర్ థెరపీస్ ట్వంటీ ఫిఫ్టీ ట్వంటీ ఫార్టీలో ఏ వరల్డ్ ఏం చూస్తుందో అవన్నిటికీ మంచి ప్లాట్ఫామ్ ఇది ఈ ప్లాట్ఫామ్లో నాలెడ్జ్ ఎక్స్చేంజ్ వ్యూస్ ఉంటాయి కొత్త కొత్త కొలాబరేషన్స్ టైఅప్స్ కొత్త వాళ్ళతోటి సంబంధ బాంధవ్యాలు ఇండియా ఎట్లా అప్ కావాలి ఇండియా పైకి ఎట్లా రావాలి అండ్ కొన్ని కొంతమంది ఇంటర్నేషనల్ కంపెనీస్ కూడా వచ్చి ఉంటాయి ఇక్కడ వాళ్ళతోటి హౌ టు గో అబౌట్ ఆన్ రీసెర్చ్ డ్రగ్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో ఇట్స్ బా ఆల్ అబౌట్ బయోషియా It's a very good platform, it's a very good learning curve for all the youngsters as well as the futuristic entrepreneurs. బయో ఏషియా సదస్సులో ఎనభై నాలుగుకు పైగా అంకుర పరిశ్రమలు పాల్గొన్నాయి లైఫ్ సైన్సెస్ ఫార్మా హెల్త్ మెడికల్ టెక్నాలజీలో వస్తున్న మార్పులపై ప్రదర్శనలు ఏర్పాటు చేశాయి కృత్రిమ మేధను ఉపయోగించి ఉత్తమ ఫలితాలు సాధించే అంశంలో పలు సంస్థలు స్టార్టప్లు చేస్తున్న పరిశోధనల్ని స్టాళ్ల వద్ద ప్రదర్శించాయి భారత్ బయోటెక్ రెడ్డిస్ ల్యాబ్ లారస్ ల్యాబ్ నోవార్టిస్ లాంటి ప్రముఖ కంపెనీలు సైతం ఇక్కడ స్టాళ్లను ఏర్పాటు చేసి తమ ఉత్పత్తుల గురించి వివరించాయి జీవన శైలి విధానాల వల్ల ఎన్నో అంతుబట్టని రోగాలు వ్యాపిస్తున్నాయి అలాంటి వ్యాధులకు ఔషధాలు కనిపెట్టడానికి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పరిశోధనలు అభివృద్ధి గురించి చర్చించాల్సి ఉందని నిపుణులు అభిప్రాయపడ్డారు బయో ఏషియా లాంటి సదస్సుల వల్ల ఆవిష్కరణలు క్లినికల్ ట్రయల్స్ విషయంలో తాజా స్థితిగతుల గురించి తెలుసుకునే అవకాశం ఏర్పడింది ఉత్తమ ప్రతిభ కనబర్చిన అంకుర పరిశ్రమలకు ముగింపు కార్యక్రమంలో బహుమతి ప్రదానం చేశారు మేము సైబర్ సెక్యూరిటీ రెగ్యులేషన్స్ సొల్యూషన్స్ ప్రొవైడ్ చేస్తాం లైఫ్ సైన్స్ కంపెనీస్ అన్నిటికి మెడికల్ డేటా అనేది చాలా చాలా ప్రొటెక్టెడ్ గా ఉండాలి ఎవ్రీ ఆర్గనైజేషన్ లైక్ ద క్లినికల్ ఆర్గనైజేషన్ లైఫ్ సైన్స్ ఆర్గనైజేషన్స్ అవన్నీ ఫాలో అవుతూ ఉంటారు సో సో వీ డూ అలా కంపెనీస్ అలా రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకపోతే దే అలా డేటాని కానీ మిస్యూస్ అయితే మాత్రము హెవీ లాసెస్ రెప్యుటేషన్ కూడా పోతుందన్నమాట ఇన్ ఏ స్పాన్ ఆఫ్ టైం వాళ్ళకి ఏంటంటే రెవెన్యూ లాస్ అయిపోతుంది సో దట్ ఈస్ వై ఇట్ ఈ సో ఇంపార్టెంట్ ఫర్ యూనివర్సి ఆఫ్ క్వీన్స్ ల్యాండ్ అండ్ డిపార్ట్మెంట్ ఆఫ్ లైఫ్ సైన్సెస్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణగా బిట్వీన్ ఎమ్ఓయూ సైన్ చేశాం ఈరోజు ఈ ఎమ్ఓయూ ఏంటికి అట్లా అంటే ఫ్యూచర్లో ఏఐ ఇన్ లైఫ్ సైన్సెస్ అండ్ ఇస్ అప్లికేషన్స్ దాంట్లో రీసెర్చ్ జాయింట్ రీసెర్చ్ చేయడానికి నంబర్ టూ ఈ లైఫ్ సైన్సెస్లో మూడు ఆర్ నాలుగు ఏరియా ఐడెంటిఫై చేసి దాంట్లో డీప్ ఫోకస్ రీసెర్చ్ ఎంగేజ్మెంట్ చేయడానికి అండ్ దెన్ ఫైనల్లీ స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి ఈ స్పేస్లో బిట్వీన్ ద టూ యూనివర్సిటీస్ ది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అబౌట్ టు సెటప్ ఎ న్యూ యూనివర్సిటీ దాంట్లో జాయింట్ వర్క్ చేయడానికి రోజు ఎంఓయూ సైన్ చేశాము వయో ఏషియా సదస్సుకు ఆశించిన దానికంటే ఎక్కువ స్పందన వచ్చిందని చేడాది మరిన్ని లక్ష్యాలతో నిర్వహిస్తామని లైఫ్ సైన్సెస్ విభాగం తెలిపింది